ఈ బ్రహ్మోత్సవం అనేది వార్షిక బ్రహ్మోత్సవం, వార్షిక బ్రహ్మోత్సవం అనమాట. సంవత్సరంలో జరిగే ఈ ఉత్సవాల్లో కూడా ఇది చాలా విశేషం. అలంకారాలు వేరే, అది వేరే. ఈ స్వామిలో ఉండేటి ఏమిటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం, ఒక్కొక్క అవతారం, దశావతార సంయుక్తం కేశవాఖ్యం మహింపజ అన్నట్టు ఇప్పుడు రామావతారం, కృష్ణావతారం, సింహావతారం, నరసింహావతారం మొత్తం వచ్చి దశావతారాలు దీంట్లో ఉంటాయి. అందులో కూడా ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క భక్తులకు ఏమి ఆశ్రయించాలనో వాళ్ళు భక్తి కోరిక ఆశ్రయిస్తారు. తర్వాత రెండోది ఏమిటంటే తొమ్మిది రోజులు తొమ్మిది ఇది జరుగుతుంది. కళ్యాణ ఇక్కడ ఒక విశేషం ఏమిటంటే మామూలుగా కళ్యాణోత్సవం మొదలే జరుగుతుంది. మిగతా దేశంలో అట్లా కాదు. ఈయన మనము సాధారణంగా ఇల్లు అలుక్కుంటాం, పుణ్యావచనం చేసుకుంటాం, ఏమి కలశ పూజ అన్నీ చేసుకుంటాం. ఈయనకు పుణ్యావచనం, వేరీ తాళము వీటన్ని మొట్టమొదలు అయిన తర్వాత స్వామివారికి అమ్మవారికి రావాలి ఐటమ్. మామూలుగా మిగతా దేశాల్లో ఏమిటంటే కళ్యాణం అంటే ఐదో రోజు అట్లా అట్లంతా ఉంది. ఇక్కడ లేదు. తిరుపతి మాదిరిగానే ఇక్కడి నుంచే తిరుపతి అనుకోండి. ముందు తిరుపతి లేదు, శ్రీరంగం లేదు, అహోబిలం. ఈయన మొదలు మొదుళ్ళు వెదుళ్లలో ఈయన మహావిష్ణువు ఉన్నాడు. అందుకే ఈయన జన్మేజయ మహర్షి ఇది మూడు వేల ఐదు వందల సంవత్సరాలు స్వామివారు. అందులో జన్మేజయ మహర్షి ఆయన పరీక్షిత్ మహారాజు గురించి కాటేసినాడు కదా జన్మేజయ. అప్పుడు ఆ శాపం పోగొట్టుకునేందుకోసం ఈ శిల కారొచ్చింది. తిరుమలనాథ స్వామి తిరుమల నాయుడుపేట, పొదుళ్లపల్లె గ్రామం, దువ్వూరు. పొదుళ్ళు వెదుళ్ళు, వెదుళ్లలో పొదలో ఉండినాడు మహావిష్ణువు. అందుకే ఈయన తిరుమలనాథ స్వామి ఇక్కడ జన్మేజయ మహర్షి ప్రతిష్టాంతం స్వామివారు వచ్చేసి మహావిష్ణువును తిరుమలనాథ స్వామి జన్మ చెన్నకేశ్వరుడు మారుస్తూ కేశవాయ నమో నిత్యం నిత్య వనమూర్తి, ఈయన యవనమూర్తులు ఉంటారు. అప్పుడు మళ్ళీ ఇంకో చోట ఒక ఇది ఉంటుంది, ఆ పుష్ప కోనేరు, కోనేరులో పోయి మునిగి మునిగి వస్తే స్నానం చేస్తే వాళ్ళు వయసు వాళ్ళు అయితే వచ్చినారు. కనుక్కోలేక ఇంట్లో ఏం రాబా వీళ్ళు మామూలుగా అనుకుంటా వస్తే ఇది కాదు నాయన అని అప్పుడు ఒక కొండ దాంట్లో పడేస్తే అది అమృతభాండాలు అక్క చెల్లెళ్ళ కోసం దాసిత్వం చేస్తూ ఉంటుంది. చెల్లెలు అక్కకు పోవాల్సింది అక్కకు చేసింది చెల్లెలు. అప్పుడు ఈ దాసిత్వం పోవాలంటే గరుత్మంతుడు పోయి ఆ అమృతభాండం తీసుకొని వస్తుంటే ఆ కొలంలో పడుతుంది. అది కో అము గిరి అవుతుంది, అదే పుష్పగిరి. అందులో విశేషం ఈ తొమ్మిదో ఈ రథం నాలుగు దిక్కుల ఎనిమిది దిక్కులు బలి వేసుకొని తిరుక్కొని వస్తుంది కాబట్టి అన్ని దిక్కులు వచ్చి పరివారకులు స్వామి మేము మిమ్మల్ని కాపాడుతాం, మేము అట్లా మొత్తం దేశాంతరం కూడా కాపాడేందుకు ఈ అష్టదిక్పాలకులు బలి ఒకటే కాక ఈ తేరు తిరిగి వచ్చిన తర్వాత ఆ తేరుకుండే మామిడాకులు పూలు గీలు అన్నీ వచ్చి ఇంటికి కట్టుకుంటారు. ఎందుకంటే ఏదైనా దోషాలున్నా నివారిస్తుంది, ఏదైనా బాధలున్నా అన్నీ నివారించడం కోసం మామిడాకులు ఇవన్నీ కడతారు. ఇప్పుడు మన తేరు మాదిరిగా ఉంది కాబట్టి తేరు పురాతనమైన తేరు మొత్తం నాలుగు జిల్లాల్లో లేదు అటువంటి రంగు నుంచి తెప్పించి టేకుతో కట్టించిన అటువంటి తేరు అనమాట. అది పడిపోయింది కాబట్టి ఇప్పుడు ఏదో ఉత్తరోత్తర ఏదో తేరు తిరిగేందుకోసం ఇది కట్టేదో చేస్తున్నాం. చాలా దివ్యమైన స్వామిది. మొట్టమొదలు తిరుపతి కూడా జరగలేదు ఈయనకు. మన కోనేరు కాలం ఇది అనేది కోనేరు అక్కడ ఉండింది ఈ స్వామివారికి. చాలా ఇది జరిగి స్వామివారు ఇప్పుడు కొంచెం మళ్ళా మళ్ళా అభివృద్ధిలో వస్తున్నారు. అందుకే శిరాభోగం నరాభోగం అని అంటారు. కొద్ది రోజులు కొన్ని దేవుళ్ళకు జరుగుతుంది. ముందు అరవై ఐదు అరవై ఆరు అరవై ఐదులో తిరుపతి దేవస్థానం కొంచెం పైకి వచ్చింది, అంతకుముందు ఏం లేదు. ఇప్పుడు మన పది మంది బజార్లో కనిస్తున్నారు అంతే, మళ్ళీ గంట ఒకటి నైవేద్యం వేసి పదకొండు గంటల వాక్ చేస్తారు. అటువంటి దేవస్థానం పురాతనం నుంచి ఇదే ఉంది కాబట్టి ఇప్పుడు ఏదో.